ఇంకొంచెం లాగమ్మా అన్న, కొంచెం వెనక్కి నెట్టు. కనపడుతుందా?
కర్పూరం ఉన్నది,
ఉంది సార్.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారు.
అగ్గిపెట్ట ముట్టేట వచ్చాను మీకు.
మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు సంస్థ సిసిఐ ఈరోజు ప్రత్తిపాడు అగ్రికల్చర్ మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి పత్తిని కొనుగోలు చేయడానికి ఈరోజు శివసాయి కాటన్ మిల్స్లో మొదట ప్రారంభించాం. ఇక్కడ మాకు ప్రత్తిపాడు మార్కెట్ కమిటీకి సంబంధించి నాలుగు మిల్లులను అటాచ్ చేశారు. శ్రీలక్ష్మి కానీ, తర్వాత సా సహజానంద, శ్రీలక్ష్మి, మరి తర్వాత సాంబశివ, ఈ నాలుగు మిల్లులు కూడా ఇక్కడ మాకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఒక మిల్లుని సూచనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో లాస్ట్ టైంకి ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల ఇరవై రూపాయలు రేటు పెంచడం జరిగింది. లాస్ట్ టైం ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉంటే ఈసారి ఎనిమిది వేల నూట పది రూపాయలు ఈ ప్రాంతంలో పండే రై పంటకు ఆ రేటు ఎంఎస్పి ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో దీనికి విశేషంగా కృషి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎప్పటికప్పుడు కేంద్రం దృష్టికి తీసుకుని వచ్చి తొందరగా ఈ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే విషయంలో చొరవ చూపినందుకు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు రైతులకు కొన్ని సూచనలు ఇచ్చారు. అదేంటంటే సిసిఐ రూల్స్ ప్రకారంగా ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ మధ్యలో మాత్రమే పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే ఇటీవల వచ్చినటువంటి తుఫాను తుఫాను బాధితులు అందరూ కూడా ఉన్నాం కాబట్టి తుఫాను వల్ల మాయిశ్చర్ కంటెంట్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇప్పుడే టెస్ట్ చెక్ చేశాం. దాదాపు ఒక చోట పద్నాలుగు వస్తుంది, ఒక చోట పద్దెనిమిది వస్తుంది, ఒక చోట ఇరవై ఒకటి వస్తుంది.